భారత్ న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన ఫైనల్ పోరు ఊహకందని విధంగా అద్భుతమైన గెలుపు సాధించి భారత జట్టు ఈ ఛాంపియన్స్ ట్రోఫీ ఇంటికి తీసుకెళ్తూ హ్యాపీగా ముగించింది. నిజానికి లీగ్ దశలోనే న్యూజిలాండ్ జట్టును ఓడించింది భారత జట్టు. ఆ సమయంలోనే భారత జట్టు గురించి అంచనాలు పెరిగిపోయాయి. కాకపోతే ఆ సమయంలో న్యూజిలాండ్ జట్టు సౌత్ ఆఫ్రికా జట్టుతో ఆడి సెమీఫైనల్లోకి అడుగు పెట్టాలి అన్న ఆశ, ఫైనల్లోకి అడుగు పెట్టాలి అన్న ఆశతో చేసిందేమో అనుకుని పెదవి విరుస్తూ చాలామంది భారత్ పైన కామెంట్స్ చేశారు. అయితే మొట్టమొదటిసారి భారత జట్టు పైన కేన్ విలియమ్సన్ షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ కేన్ విలియమ్సన్ ఏమన్నాడంటే, ఈరోజు రాత్రికి మేమందరం చాలా నిరాశగా ఉంటామేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ టోర్నమెంట్ ఆశాంతం మేము చాలా కష్టపడ్డాం. ఎన్నో రకాలుగా మాలో ఉన్న నిజమైన టాలెంట్ని బయటకు తీసుకురావడం కోసం ప్రయత్నాలు చేశాం. కానీ ఈరోజు ట్రోఫీని గెలవడంలో మేము విఫలమయ్యాం. అయితే మా ఆట పరంగా చూసినట్టయితే మేము ఎంత గొప్పగా పోరాడామో మాకు తెలుస్తుంది. కానీ మాలో ఉన్న కొన్ని లోటుపాట్ల గురించి మేము ఇంకా పూర్తిగా శ్రద్ధ తీసుకుని ఉంటే బాగుండేది. మాలో ఉన్న అతిపెద్ద లోపం ఏదైనా ఉంది అంటే భారత జట్టు లాంటి వరల్డ్ క్లాస్ స్పిన్నర్స్ మా జట్టులో లేకపోవడమే. అయినప్పటికీ కూడా కొంతమంది ఆటగాళ్ళు చాలా ఎక్కువగా భారత్ లాంటి అద్భుతమైన బ్యాటింగ్ దళం పైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఇక రెండో విషయం ఏంటి అంటే వరుణ్ చక్రవర్తి. వరుణ్ చక్రవర్తి ఆటను మేము సరిగ్గా అంచనా వేయకపోవటమే మేము చేసిన ప్రధానమైన తప్పు. అతని బౌలింగ్ స్ట్రాటజీస్ని తెలుసుకొని ఖచ్చితంగా దానికి అటాకింగ్ గేమ్ ఆడి ఉంటే బాగుండేది. కానీ తను ఒక వెరైటీ బౌలర్. తన ఆట తీరు గత మ్యాచ్కి, జరిగే మ్యాచ్కి, జరగబోయే మ్యాచ్కి పొంతన లేకుండా ఉంది. మేబీ ఇది తన స్ట్రాటజీ కావచ్చు. కానీ ఈ విషయంలో చాలా బాధగా ఉంది. మా ఆటగాళ్ళు చాలా తీవ్రమైన నిరాశకు గురయ్యారు. ఇది ఒక ఎమోషనల్ మూమెంట్. కానీ భారత జట్టు ఈరోజు ట్రోఫీని గెలవడానికి అన్ని విధాల అర్హత కలిగిన జట్టని నా అభిప్రాయం. ఇక ఆఖరిగా వాళ్ళందరికీ కూడా నా అభినందనలు. బహుశా కొన్ని కోట్లాది మంది భారత అభిమానులకి, భారతదేశ ప్రజలకి ఇదొక పండగ లాంటి వార్తేమో అనిపిస్తుంది. All the best for the further future అని. ఇక రాబోయే సిరీస్ల్లో మేము ఖచ్చితంగా బాగా రాణిస్తాము అంటూ పేర్కొన్నాడు.